సాష్టాంగ నమస్కారం అంటే ఏమిటి, ఎలా చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. సాష్టాంగ నమస్కారం యొక్క విశిష్టత తెలుసుకుందాం. అష్టాంగ నమస్కారాన్నే సాష్టాంగ నమస్కారం అని కూడా అంటారు. సాష్టాంగ నమస్కారం అంటే మానవునికి ఉన్న ఎనిమిది అంగాలతో నమస్కారం చేయటం అని అర్థం వస్తుంది. సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు చదివే శ్లోకం ఇప్పుడు చెప్తున్నారు. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఈరిత అన్నారు. ఇక్కడ అష్టాంగాలు అంటే ఉరస అంటే తొడలు, శిరస అంటే తల, దృష్ట్యా అంటే కళ్ళు, మనస అంటే హృదయం, వచస అంటే నోరు, పద్భ్యాం అంటే పాదాలు, కరాభ్యాం అంటే చేతులు, కర్ణాభ్యాం అంటే చెవులు. ఇవి ఎనిమిది అంగాలతో కూడుకున్న నమస్కారం అంటారు. ఇలా చెయ్యాలి. మానవుడు సహజంగా ఈ ఎనిమిది అంగాలతో తప్పులు చేస్తూ ఉంటాడు. అందుకే దేవాలయంలో బోర్లా పడుకుని పై శ్లోకం చదువుకుంటూ దేవునికి నమస్కరించి ఆ అంగాలు నేలకు తగిలించాలి. ముఖ్యంగా దేవాలయంలో సాష్టాంగ నమస్కారం దేవునికి ధ్వజస్తంభానికి మధ్యలో కాకుండా ధ్వజస్తంభం వెనక ఉండి చెయ్యాలట. ఉరస్సుతో నమస్కారం అంటే ఛాతీ నేలకు తగలాలి ఉరస్సుతో. శిరస్సుతో నమస్కారం అంటే నమస్కారం చేసేటప్పుడు నుదురు నేలకు తాకాలి, ఛాతీ నేలకు తగలాలి అన్నాడు. శిరస్సుతో నమస్కారం అంటే నురు నుదురు నేలకు తాకాలి. దృష్టితో నమస్కారం అన్నప్పుడు కళ్ళు రెండు మూసుకుని మనం ఏ దేవుడికి నమస్కారం చేస్తున్నామో ఆ మూర్తిని చూడగలగాలి. మనస్సుతో నమస్కారం అంటే ఏదో మొక్కుబడికి నమస్కారం చేయటం కాకుండా మనస్ఫూర్తిగా నమస్కారం చేయాలి. వచస నమస్కారం అంటే వాక్కుతో నమస్కారం అంటే నమస్కారం చేసేటప్పుడు ప్రణవ సహితంగా ఇష్టదైవాన్ని మాటతో స్మరించాలి. అంటే ఓం నమో నారాయణాయ అను ఏ ఏ దేవుడికి మనం చేస్తున్నామో ఆ నామాన్ని ఓం కలిపి ప్రణవంతో కలిపి నామాన్ని స్మరించాలి అంటూ నమస్కారం చెయ్యాలి. పద్భ్యాం అంటే నమస్కారం. నమస్కార ప్రక్రియలో రెండు పాదాలు కూడా నేలకు తగులుతూ ఉండాలి. కరాభ్యాం అంటే నమస్కారం అంటే నమస్కారం చేసేటప్పుడు చేతులు రెండు కూడా నేలకి తగలాలి. కర్ణాభ్యాం అంటే చెవులు కూడా నేలకు తగలాలి. అంటే అందుకే తల అటు ఇటు తిప్పి చెవులు నేలకి ఆనించాలి. స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయకూడదు. ఆడవాళ్ళు పంచాంగ నమస్కారం మాత్రమే చెయ్యాలి. అంటే కాళ్ళు చేతులు నుదురు మాత్రమే నేలకు తాకేలాగా స్త్రీలు నమస్కారం చెయ్యాలని చెప్తుంది శాస్త్రం. సాష్టాంగ ప్రణామం చేయటానికి ఎనిమిది అంశాలు అవసరమవుతాయని, ఛాతీ, రొమ్ము, నుదురు, శబ్దం, మనస్సు కాస్త ఎడంగా పెట్టి నమస్కార రూపంలో ఉంచిన చేతులు, కళ్ళు, కాళ్ళు మరియు పాదాలు. సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు రెండు పాదాల ముందు భాగం, మోకాళ్ళు, ఛాతీ, నుదురు మాత్రమే నేలకు ఆనించి ఉంచాలి. అలా సాష్టాంగ పడ్డప్పుడు చేతులను తలభాగం పైకి ఎత్తి నమస్కరిస్తూ దేవతను ప్రార్థించాలి. అలా ప్రార్థిస్తున్నప్పుడు దేవుడి మంత్రాలను లేక శ్లోకాలను ఉచ్చరిస్తూ దేవుడి విగ్రహంపై దృష్టిని ఉంచి మనస్సులో దైవాన్ని ధ్యానించాలి. ఈ పద్ధతిలో నమస్కారం అనేది స్త్రీల శరీర నిర్మాణానికి తగినట్లుగా ఉండదు. స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు ఉదరం, పాలిండ్లు, కటి ప్రదేశం నేలకు తగిలే అవకాశం ఉంది. అందువలన గర్భస్థ మహిళలకు, పిల్లలకు పాలిచ్చే మహిళలకు చాలా కష్టంగా ఉండే ప్రమాదం సంభవించవచ్చు. ఆధునిక శాస్త్రం సైతం స్త్రీలు ఇలాంటి ప్రణామాలు చేయటం ద్వారా వారి గర్భాశయం స్థానభ్రంశం అయ్యే అవకాశం కూడా ఉందని తెలియచేయటం జరిగింది. అందుకని మన పెద్దలు స్త్రీలు మోకాళ్లపై ఉండి నమస్కరించటము, ధ్యానించటము, లేక మోకాళ్లపై ఉండి మోకరిల్లటము, పంచాంగ నమస్కారం చేస్తే చాలు అని చెప్పారు. అందుకే మరొక ప్రాణికి జన్మనిచ్చి చైతన్యవంతులను చేయగలిగిన అమ్మలకు ఇందులో వెసులుబాటు కలిగించారు. పూజ పూర్తయిన తర్వాత మంత్రపుష్పాన్ని భగవంతుడికి భక్తితో సమర్పించుకునే సందర్భంలో సాష్టాంగ నమస్కారం లేకపోతే పంచాంగ నమస్కారం చెయ్యాలి. దైవానికి, గురువులకు, యతులకు వాళ్ళు ఎదురుపడిన వెంటనే సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. నూరు యజ్ఞాలు చేయటం వల్ల కూడా పొందలేని ఉత్తమ గతులను సాష్టాంగ నమస్కారం చేసే వాళ్ళు పొందుతారని శాస్త్రం చెప్తోంది. కనుక మరి నమస్కారం సంస్కారాన్ని నేర్పుతుంది, నమ సంస్కారాన్ని తెలియజేస్తుంది అంటారు. పెద్దలకైనా, మామూలు వాళ్ళకైనా, స్వామీజీలకైనా, భగవంతుడికైనా నమస్కారం ప్రధానం. ఆ నమస్కారాలతోనే మనిషి ఉద్ధరింపబడటం మొదలు పెడతాడు. అందుకని ఈ సాష్టాంగ నమస్కారాలు భగవంతుని సన్నిధిలో పూజ అయిన తర్వాత మా మంత్రపుష్పం తర్వాత చేస్తారు. ఎందుకు చేస్తారో కూడా చెప్పారు. అంటే ఈ అంగాలతో చేసే తప్పులని భగవంతుడు క్షమించాలి అనే ఉద్దేశంతో ఆ నమస్కారం, ఆ తప్పులు నివారణ అవుతాయని అలా సాష్టాంగ నమస్కారం చెయ్యాలి అని కూడా మనకి తెలియజేశారు. నమస్కారాలు పుట్టినప్పటి నుంచి చేస్తున్నాం. ఆ సాష్టాంగ నమస్కారం యొక్క అర్థాన్ని మనం ఈరోజు వివరంగా చక్కగా మనకు తెలియజేశారు. నమస్కారాలు చక్కగా అలా నమస్కారాలు చేసుకుంటూ స్త్రీలు పంచాంగ నమస్కారం చెయ్యాలి అనే విషయాన్ని గుర్తుంచుకుని ఎవరు ఎలా చెయ్యాలో అలా చేసి భగవంతుడికి ప్రీతి పాత్రులు కావాలని కోరుకుంటూ స్వస్తి చెబుదాం. శుభం.